అగ్నికుల క్షత్రిపేట, కాజులూరు, కాకినాడ జిల్లా చర్చిపై రామ్ భక్తులు అసాంఘిక కార్యక్రమాలను అరికట్టలేక మత కుటుంబ ప్రభుత్వం అధికారికంగా తేదీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి చర్చిని మూసివేసింది. పోలీసులను కూడా పహరా పెట్టింది చర్చి తెరవకుండా. అది మత్స్యకారులకు చెందిన అగ్నికుల క్షత్రియులు నివసిస్తున్న ఏజీకేపేట. అక్కడ సుమారు ఐదు వందల మంది ఓటర్లు ఉండగా క్రైస్తవ భక్తి కలిగిన వారు కనీసం నూట ఇరవై మంది ఉండేవారు. గ్రామంలో ఉన్న మత హింసల వలన చాలామంది చెదిరిపోయారు. రహస్య క్రైస్తవులుగా ఉన్న తరుణంలో అగ్నికుల క్షత్రియుడైన పాస్టర్ జోసెఫ్ ప్రభుచే ప్రేరేపించబడి ఊరు శివారులో స్థలం కొని ఇతర మతస్థుల వలె క్రైస్తవ ప్రార్థనా మందిరం నిర్మించి తేదీ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున ప్రారంభోత్సవ ఏర్పాట్లు చేయడమైనది. అదే సమయంలో సుమారుగా ఐదు వందల మంది రామభక్తులు చర్చిపై దాడి చేసి సామగ్రి, ఆహారం, ధ్వంసం, కార్యక్రమం సమస్తాన్ని నాశనం చేసి సేవకులను, విశ్వాసులను అత్యాయత్నం చేశారు. ఆ సమయంలో పోలీసులకు ఫోన్ చేయగా వారు వచ్చి
ఏ ఏ మీరు తీత్తలేదా? మీరు తీత్తలేదా? మీరు తీత్తలేదా? ఆ, మీరు తీత్తలేదా? తీత్తలేదా?
ఇంత ఘోరంగా భయానకం సృష్టించి వండిన అన్నం బిర్యానీలు ఎలా వంపేసి రోడ్డు పాలు చేసి కుర్చీలు చితగొట్టి టెంట్లు మీటింగ్ సామాగ్రి అంతా పాడు చేసి వచ్చిన భక్తుల్ని పాడు చేసి అనంతరం ఎఫ్ఐఆర్ జరిగిన అనంతరం ఏపీ క్రిస్టియన్ వారు పోలీస్ మరియు ఇతర అధికారులను మైనార్టీ కమిషన్ వారిని పలుమార్లు సంప్రదించిన పిదప చర్చి తెరుచుకోవడం జరిగింది. ప్రార్థనలు జరపడం జరుగుతుంది. మరియు అనుమతులు భవన నిర్మాణ సవరణల కొరకు తేదీ రెండు రెండు ఇరవై నాలుగున దరఖాస్తు చేసుకున్నను అధికారులు నెలలు తరబడి జాప్యం చేస్తున్న తరుణంలో రాష్ట్రంలో మతకూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి మరలా రాంభక్తులు చర్చిపై దాడులు ప్రారంభించారు. అధికారులైతే చర్చి కూల్చేస్తాం అని నోటీస్ ఇచ్చారు. మళ్ళీ రాంభక్తులు చర్చి తొలగిస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వాన్ని మరలా గౌరవం చేస్తూ నిలదీస్తున్నారు. చాలా ఉద్రిక్త వాతావరణం కల్పించారు. ప్రభుత్వం మారిన తరుణంలో మరలా రాంభక్తుల చర్చిలు అక్రమంగా ప్రవేశించి తరచూ ఫోటోలు, వీడియోలు తీస్తూ మా పార్టీ వచ్చింది, చర్చిని కూల్చేస్తాం, మిమ్మల్ని లేపేస్తాం అంటూ దాడులు, బెదిరింపులు చేయడం మొదలెట్టారు. కారణంగా మరలా ప్రస్తుత ప్రభుత్వ అధికారులకు క్రైస్తవ ప్రార్థనా మందిరాలపై జరుగుతున్న రాంభక్తుల అసాంఘిక కార్యక్రమాలు, బెదిరింపుల విషయమై ఫిర్యాదు చేయడం జరిగినది.
జాన్ చెప్పండి, ఈవేళ ఎంఆర్ఓ ఆఫీసులో ఏం జరిగింది?
మార్నింగ్ వెళ్ళాను. మార్నింగ్ వెళ్తే స్టేట్మెంట్ ముందుగా తీసుకున్నారండి. తీసుకుని స్టేట్మెంట్ మళ్ళీ పక్కన ఇంకో ఈఆర్ఓ గారు కూడా స్టేట్మెంట్ మళ్ళీ రెండోసారి రాయించుకున్నారండి పేపర్ మీద. రాయించుకుంటే మూడోసారి సైన్ పెట్టడానికి పిలిపించారండి. నాకు సైన్ అదే చదివి చదివి వినిపించారండి స్టేట్మెంట్. నాకు నచ్చలేదండి. మా పెద్దవాళ్ళని అడిగి చదివి దానికి అంగీకారం అయితే నేను పెడతానండి అన్నానండి. అలా కా అలాగా పెడతానంటే ఆ మాట వినకుండా ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ గట్టిగా మాట్లాడి అదని ఇదని మాట్లాడి నా చేత బలవంతంగా సంతకం పెట్టించారండి. నేను పెట్టననే ఉన్నానండి. నా చేత సంతకం అలా పెట్టించారండి.
కేసులు ఉన్నాయి, కేసులు పెడతా ఉన్నారు.
కేసులు ఉన్నాయండి, ఆల్రెడీ రెండు కేసులు ఉన్నాయి. నీ మీద ఇంకో కేసు పెడతా, ఆ బెయిల్ కూడా రాదని ఇబ్బంది పెట్టి పెట్టించారండి నాతోటి. అసలు నాకు ఆ స్టేట్మెంట్ మీద పెట్టడం పెడదామనే లేదండి. నేను ఆదివారం చర్చి కోసం నేను అడిగానండి. మీ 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 మీద నమ్మకంతో మీ ఉన్న వల్ల రెండు రోజులు ఆఫ్ చేసామండి. ఫ్రైడే శుక్రవారం ఆదివారం మేము ఏమండి ఆదివారం కూడా నేను ఫ్రైడే కూడా నార్మల్గా చేసుకోవచ్చని అడిగానండి.
అదే కాజులూరు చర్చి మీద ఆ, ఇక్కడ జనసేన నాయకులు వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడడం వలన దాడులు చేసింది వాళ్ళు, దాడులు చేస్తుంది వారు.
అసలు
గత ఆదివారం కూడా, అంటే నిన్న కాక గత ఆదివారం కూడా వచ్చి చర్చిలకు వచ్చి వీడియోలు తీస్తుంది వాళ్ళు. వాళ్ళని ప్రభుత్వం వారు ఏమనకుండా చర్చ ఓపెన్ చేయకండి, చర్చ మూసేయండి, చర్చికి తాళం వేసండి, అప్పుడు కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఆగదు, గొడవలు ఆగవని చెప్పి బాధితులనే ఎంఆర్ఓ గారు ఈరోజు బలవంతాన్ని సంతకాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ రాజకీయ ప్రమేయం ప్రమేయం మతాల మీద చూపించడం జరుగుతుంది. ప్రియులారా, ప్రార్థన చేయండి.
కాజులూరు ప్రభుత్వ అధికారులు పాస్టర్ గారిని, సభ్యులను బెదిరించి సెక్షన్ వన్ not seven ప్రకారం ఐదు లక్షల పూచీకత్తుతో బైండ్ ఓవర్ చేసి I P C section one forty five ప్రకారం చర్చి చట్టవిరుద్ధమైన సమావేశం అంటూ తీర్పునిచ్చి చర్చి మూసేయాలంటూ తీర్పునిచ్చి వారిని బాధించారు. ఆపై పంచాయతీ వారు మూడు రోజుల్లో చర్చి కూల్చేసుకోండి, లేదంటే మేమే కూల్చేస్తాం, ఆ ఖర్చులు కూడా మీ దగ్గర వసూలు చేస్తాం అంటూ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. చర్చి మీద దాడులు జరగకుండా పోలీసింగ్ కాదండోయ్, చర్చి తెరవకుండా పోలీసులు పహారా కాస్తున్నారు. ఇది ప్రభుత్వ విధానం, ప్రస్తుత ప్రభుత్వం మైనార్టీల మీద చేస్తున్న విధానం. చర్చ్ అనుమతులు అంటున్నారు, అక్రమ చర్చిలు అంటున్నారు. వాస్తవానికి గ్రామీణ ప్రాంతాల్లో చర్చ్ కానీ, మసీదు కానీ, హిందూ దేవాలయం కానీ ఏ మతందైనా ఎవరైనా నిర్మించాలి అంటే అక్కడ కలెక్టర్ గారి నుండి పర్మిషన్ తీసుకోవాలి. గమనించండి, మూడు వందల డెబ్బై ఆరు జీవో రెండు వేల పన్నెండులో వచ్చినది. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే, మున్సిపల్ పరిధిలో కానీ లేకపోతే ఇతర పరిధిలో కాదు. వాస్తవానికి గ్రామీణ ప్రాంతాల్లో ఏ గుడి కట్టినా, ఏ మసీదు కట్టినా, ఏ చర్చి కట్టినా, ప్రార్థనా మందిరాలు కట్టినా సర్వసాధారణంగా అనుమతులు లేవు. అది ఒకరి మీద ఒకరు గౌరవంతో జరిగేవి. కానీ ఈ యొక్క కాషాయవాదులు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చర్చిలకి మాత్రమే పర్మిషన్ ఉండాలి అంటూ ఒక తప్పుడు సమాచారాన్ని అధికారుల్లోకి, ప్రభుత్వాల్లోకి, ప్రజల్లోకి చాటడం బట్టి చర్చికి అనుమతి లేదు, కూల్చేయండి అనగానే అధికారులు నోటీస్ ఇస్తున్నారు. ఇది అక్రమం. ఇక మున్సిపల్ పరిధిలో అయితే బిల్డింగ్ రూల్స్ యాక్టే, అది ఎటువంటి భవనం అయితే ఆ భవనం తగిన నిర్మాణానికి తగిన ఇంజనీరింగ్ చూస్తారు తప్ప వేరే ప్రత్యేకమైన అనుమతి లేవు. కానీ గ్రామీణ విషయంలోకి వస్తే కలెక్టర్ గారి నుండి ఒక అనుమతి తీసుకోమని ఉంది. నిర్మాణాన్ని గురించి వేరు, ప్రత్యేకంగా చర్చి కానీ గుడి కానీ ఏది తీసుకున్నా తీసుకోవాలని ఉంది. కానీ మత సామరస్యం వలన ఒకరి మీద ఒకరు ఫిర్యాదు లేని పరిస్థితిలో ఇలా జరిగేది. కానీ ఇప్పుడు రాంభక్తులు కేవలం క్రైస్తవుల మీద దాడి చేయడం వలన ప్రభుత్వాలు ఈ రీతిగా ప్రవర్తిస్తున్నాయి. గృహ నివాసాల్లో ప్రార్థనలు నిర్వహించుకోవచ్చని హైకోర్టు తీర్పులున్నాయి. స్పష్టంగా కోర్టు తీర్పులు ఉన్నాయి. మనం కూడా ఆ మండలంలో, ఆ పంచాయతీ పరిధిలో ఉన్న చర్చిల కొరకు, మసీదుల కొరకు, ఇతర ఆలయాల కొరకు అనుమతుల గురించి ఆర్టీఐ ద్వారా ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు ఎటువంటి బదులు లేదు.